పెళ్ళిళ్ళు, శుభకార్యాలు అనగానే మహిళలు టక్కున Gold కొనేందుకు ఆసక్తి చూపిస్తుంటారు. ప్రజెంట్ దేశీయంగా Gold రేట్లు ఆల్ టైమ్ రికార్డుకు చేరుకుంటున్నాయి. ముఖ్యంగా తులం బంగారం 76,000కు చేరుకుంది. మరి రానున్న రోజుల్లో Gold Rates ఎట్లా ఉంటాయి, సేల్స్ ఎలా ఉన్నాయి, పూర్తి డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం. మనతో పాటు మానేపల్లి జ్యువెలర్స్ నిర్వాహకులు ఉన్నారు. రోజు రోజుకి Gold Rates పైకే పోతున్నాయి కానీ తగ్గట్లేదు.
అవునండి.
అసలు ప్రజెంట్ Gold Rates ఎట్లా ఉన్నాయి, రానున్న రోజుల్లో ఎలా పెరిగే అవకాశం ఉంది?
ఈరోజు మనం Gold Rate చూసుకున్నట్టయితే 22 క్యారెట్ల బంగారం ధర వచ్చేసి 68,300 రూపాయలు నమోదు చేసుకుందండి. అదేవిధంగా 24 క్యారెట్ చూసుకున్నట్టయితే ఇప్పుడు స్క్రీన్ మనకు 76,500 రూపాయలు చూపిస్తుందండి. అంటే ఇప్పుడు మనకు డాలర్ స్పాట్ Gold వచ్చేసేసి మనకు $2400కి చేరింది. అందువల్ల మనకు Gold Rate అనేది పెరిగింది. ఇంతకుముందు గత 1 వీక్కి బ్యాక్ మనం చూసుకున్నట్టయితే 1 వీక్ 15 డేస్ బ్యాక్ చూసుకున్నట్టయితే 2350 రూపీస్ డాలర్స్ ఉండేది. ఇప్పుడు $2400 చేరింది. అంటే దీనికి బంగారం పెరగడానికి చాలా రకాల కారణాలు ఉంటాయండి. అంటే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చూసుకున్నట్టయితే బంగారు అన్ని దేశాలు పర్చేస్ చేస్తున్నాయి, అంటే నిల్వ చేస్తున్నాయి. నిల్వ చేస్తున్నప్పుడు ఏంటంటే బంగారు కొరత ఏర్పడుతుంది, అంటే డిమాండ్ పెరుగుతుంది. ఎప్పుడైతే డిమాండ్ పెరుగుతుందో బంగారం ధర అనేది పెరుగుతుంది. కాబట్టి మనకి Gold Rates అనేది ఇక ముందు కూడా మనం ఇంకా హైకే చూడొచ్చండి.
అంటే ఇప్పుడు Gold చూసుకుంటే ఆర్నమెంట్లో కొనాలంటే సామాన్యులకు చాలా కష్టంగా ఉంది. దాదాపు 68,000 22 క్యారెట్స్ అంటున్నారు. రానున్న రోజుల్లో ఆర్నమెంట్ Gold ఎట్లా ఉండే పరిస్థితి ఉందండి?
అంటే మనము గత 5 ఇయర్స్ నుంచి కానీ 10 ఇయర్స్ నుంచి చూసుకున్నట్టయితే మనం గ్రాఫ్ చూసుకున్నట్టయితే ఎవ్రీ ఇయర్ మనకు Gold అనేది గ్రోత్ పెరుగుతూ వచ్చిందండి. అంటే ఎప్పుడు కూడా బంగారం అనేది ఖచ్చితంగా పెరగాల్సిందే, పెరుగుతుంది. కాబట్టి ఈ మనకు ఇండియన్ కల్చర్లో ఒక అన్ని దేశాల్లో పర్చేస్ చేయడంలో ఒక రీజన్ ఇన్వెస్ట్మెంట్కి పరంగా వాళ్ళ తీసుకున్నట్టయితే మనకు దగ్గర వచ్చేసి ఇండియన్ కల్చర్ వచ్చేసి ఒక శుభకార్యాలకు అలవాటుగా మనకు చేసుకున్నారు. శుభకార్యాల్లో బంగారం ఖచ్చితంగా పెట్టాలని. ఆ ప్రకారంగా మనకు అలంకారాన్ని కాకుండా ఇన్వెస్ట్మెంట్ ప్రకారంగా కూడా మనకు యూజ్ అవుతుంది. కాబట్టి ఇండియాలో మనకు కొనుగోలు అనేది ఎక్కువగా ఉంటుంది, దిగుబడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఇంకా పెరుగుతుంది. ఎంత ధర పెరిగినా కానీ బంగారంలో కస్టమర్స్లో క్రేజ్ మాత్రం తగ్గదండి. ఎందుకంటే అది అందరికీ ఒక స్టేటస్ సింబలే కాదు, ఒక అవసరానికి ఆదుకునే వస్తువుగా కూడా ఇన్వెస్ట్మెంట్ లెక్క కూడా మనకు పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా బంగారంలో క్రేజ్ అనేది ఎప్పటికీ తగ్గదు. ఇప్పుడు రానున్న రోజుల్లో ఈ ఇయర్ ఎండింగ్ వరకు 1,00,000 రూపాయలు ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఒకవేళ 1,00,000 అయినా ఖచ్చితంగా కస్టమర్స్ అనేది తీసుకుంటారు. కాకపోతే తీసుకునే పద్ధతిలో విధానాల్లో కొద్ది తేడా రావచ్చు. బహుశా ఇప్పుడు మనము ఒక 500 గ్రామ్స్ తీసుకునే వాళ్ళు ఒక 450 గ్రామ్స్ తీసుకుంటారు. అలా కొద్దిగా వెయిట్ అనేది తక్కువ తీసుకుంటారు, కానీ ఖచ్చితంగా తీసుకోవాల్సిందేనండి.
Gold చూస్తే ఆల్మోస్ట్ 1,00,000కు చేరుకుంటుంది అంటున్నారు. ఆల్రెడీ సిల్వర్కి సంబంధించి మనం గమనిస్తే ఆల్మోస్ట్ కిలో వెండి 97,000 పైన అంటే లక్షకు చేరువగా ఉంది. రానున్న రోజుల్లో వెండి బంగారం ధరలు ఎట్లా ఉండబోతున్నాయి?
అంటే ఈ వెండి ధర కూడా గత 15 డేస్ నుంచి మనం చూస్తున్నట్టయితే కంటిన్యూగా పెరగడం జరుగుతుందండి. ఇప్పుడు దాదాపు 96,000 రికార్డ్ స్థాయి రేట్ మనం చూస్తున్నాం ఈ రోజైతే. అంటే ఇది మనం ఒక 7 ఇయర్స్ బ్యాక్ కూడా ఒకసారి ఇలాంటి రూమర్ వచ్చింది, 1 lakh చేరుతుంది Silver అన్నట్టుగా చెప్పారు. అప్పుడు 55,000 ఉండే Gold సడన్గా 60-70 వేలు కూడా ఆ మధ్య కాలంలో ఒకసారి వెళ్ళింది. మళ్ళీ కరెక్షన్ చాలా డ్రాప్గా పడిపోయింది. అప్పుడు తర్వాత అందరు కొద్దిగా Silver ఇన్వెస్ట్మెంట్ చాలా తక్కువగా చేశారు. ఇప్పుడు మళ్ళీ సిల్వర్లో క్రేజ్ పెరుగుతుంది. అంటే ఇప్పుడు ఒక వివాహంలో ఓన్లీ బంగారమే కాదు, Silver ఆర్టికల్స్ కూడా అన్నీ అవసరం ఉంటాయి. ఇప్పుడు ఒక తాంబాలం కానివ్వండి, చెంబు కానివ్వండి, పూజ సామాగ్రిలు కానివ్వండి, ఇప్పుడు ప్రతి ఒక్క వాళ్ళు ఇంట్లో మినిమం లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా మినిమం పూజ సామాగ్రిలు అయితే మనం మెయింటైన్ చేస్తున్నారు. కాబట్టి సిల్వర్లో కూడా క్రేజ్ పెరుగుతుంది, దానిలో డిమాండ్ పెరుగుతుంది, కాబట్టి దాని రేట్స్ కూడా పెరుగుతున్నాయి.
రానున్న రోజుల్లో పెళ్ళిళ్ళు ఉన్నాయి, పండగలు కూడా రాబోతున్నాయి కాబట్టి సేల్స్ ఎట్లా ఉండబోతున్నాయి?
అవునండి.
ప్రజెంట్ సేల్స్ ఎలా కంటిన్యూ అవుతున్నాయండి?
ప్రజెంట్ సేల్స్ అయితే ఇప్పుడు కొద్దిగా మందస్తంగా ఉన్నాయని చెప్పుకోవచ్చండి. ఎందుకంటే ఇప్పుడు సీజన్ పెద్దగా లేదు. ఇప్పుడు మన ఆగస్ట్‌లో మ్యారేజెస్ ఉన్నాయి. అంటే ఈ 2 నెలలు కూడా కొద్దిగా కూల్‌గానే ఉంటుంది. కాకపోతే ఒక 1 మంత్ బిఫోర్ నుంచి కస్టమర్స్ అనేది ఒక ప్లానింగ్ అనేది ఉంటుంది. కాకపోతే ఈ Gold Rate కొద్దిగా ఎక్కువ ఉండడం వల్ల కస్టమర్‌లో కొద్దిగా ఏదైనా కరెక్షన్ రాకపోతుందా, తగ్గుతుంది కదా! అప్పుడు కొందాం అన్నట్టుగా వెయిట్ చేస్తున్నారు. సమయం ఎప్పుడైతే దగ్గరికి వస్తుందో ఖచ్చితంగా కొనాల్సిందే. కాబట్టి ఇంకొక 2 మంత్స్ టైం ఉంది కదా ముహూర్తాలకు, అంతలోపు ఏమైనా తగ్గుతుందా అన్నట్టుగా ఆలోచిస్తున్నారు. కొందరు త్వరపడి ఇంకా పెరిగేది రిస్క్ ఎందుకు తీసుకోవాలి, 1 lakh అవుతుందనే టాక్ ఉంది కదా అని చెప్పేసి కొందరు నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు అత్యవసర వస్తువు ఎప్పుడైతే ఫంక్షన్స్ ఉన్నాయి, ఏవైనా బర్త్డే పార్టీస్ కానీ ఎలాంటి అకేషన్స్ ఇంట్లో శుభకార్యాలు ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా వస్తున్నారండి.
ఎస్, ప్రజెంట్ అయితే చూడొచ్చు హైదరాబాద్లోని Gold షోరూమ్స్లో అయితే కొద్దిగా క్రౌడ్ అక్కడక్కడ కనిపిస్తోంది. అయితే ఎవరైతే శుభకార్యాలు కావచ్చు, పెళ్ళిళ్ళు, పండుగలు, ఫంక్షన్లు ఉన్న వాళ్ళు మాత్రం ఈ బంగారాన్ని అయితే కొనుగోలు చేస్తున్నారు. ప్రజెంట్ Gold Rates ఒకసారి గమనిస్తే మనకు 22 క్యారెట్ 10 గ్రాముల బంగారం ఆల్మోస్ట్ మనకి 68,000కు పైగా ఉంది. ఇటు ప్యూర్ Gold విషయానికి వస్తే దాదాపు 76,000కు పైగా చేరుకుందనే చెప్పుకోవచ్చు. రానున్న రోజుల్లో ఈ బంగారం మరింతగా పెరిగే అవకాశం ఉందంటున్నారు. అయితే Gold Rates ఇంత పెరుగుతున్నా కూడా కస్టమర్స్ మాత్రం వాళ్ళకు అవసరమైతే కొనాలి తప్పదు అని కూడా అంటున్నారు. అసలు పబ్లిక్ను కూడా అడిగి తెలుసుకుందాం, Gold Rates పెరుగుతున్నాయి కాబట్టి వాళ్ళేమనుకుంటున్నారు. మేడం నమస్తే, ఎక్కడి నుండి వచ్చారు?
ఇక్కడ బేగంపేట నుంచి వచ్చిందండి.
Gold Rates ఒకప్పటి నుండి చూస్తే చాలా పెరుగుతూ వస్తున్నాయి. ఎట్లా ఉంది మేడం మరి మీరు కొంటున్నారు కదా ఇంత రేట్స్ ఉన్నా కూడా?
చాలా పెరిగిందండి Gold. ఈ మధ్య కాలంలో చాలా 6 మంత్స్ నుంచి 55, 58 ఉన్నది ఇప్పుడు 75, 76కి వచ్చింది. సో కొనక తప్పదండి. పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు, బర్త్డేలు, ఓనీ ఫంక్షన్. అయితే ఇప్పుడు ఏంటంటే మనకు బెనిఫిట్ ఏంటంటే ఒకటి ఇంతకుముందు ఇదే ఐటము ఒక 80 గ్రామ్స్‌లో అట్లా వచ్చేది. ఇప్పుడు మనకు 30 గ్రామ్స్, 40 గ్రామ్స్‌లో వచ్చేస్తుంది. సో, లుక్ మటుకు అట్లే ఉంటుంది. దూరంకెళ్ళి చూస్తే ఎవరు లైట్ వెయిట్‌లో వచ్చినాయి కాబట్టి మాకు కూడా పెద్ద బాధ అనిపిస్తలేదండి.
లైట్ వెయిట్.
కొనబుద్ధి అయితుంది.
Gold Rates పెరుగుతున్నాయని కొంటున్నారా, ఏదైనా అకేషన్ కోసం కొంటున్నారా?
లేదు, అవసరానికేనండి. అప్పుడు పెరుగుతున్నాయని కూడా అట్లా కూడా కొంచెం కొంటున్నాం. తప్పదు.
ఇన్వెస్ట్ చేయాలి.
అంటే ఇంకిప్పుడు పిల్లల పెళ్ళిళ్ళు ఉంటాయి కదండీ! కొని పెట్టుకోవడము, అట్లా కొన్ని చేపిచ్చి పెట్టుకోవడము, కొన్ని ఇవి తీసి పెట్టుకోవడము అట్లా చేస్తున్నాంలెండి.
తీసి పెట్టు.
కానీ ఇప్పుడు ఏందంటే మాకు కూడా లేడీస్‌కి ఏందంటే ఇదివరకు ఒక 100 గ్రామ్స్‌లో వచ్చేది. ఇప్పుడు 60, ఇప్పుడు చూడండి ఇదే ఐటెమ్ ఇప్పుడు నేనే ఆశ్చర్యపోతున్నా. 30 గ్రామ్స్‌లో వచ్చిందంటే ఇది 30 గ్రామ్స్ కాదు, ఒకప్పుడు నేనే 80 గ్రామ్స్ అట్లా కొనుక్కున్నా.
టెక్నాలజీ పెరుగుతున్న కొద్దీ సన్నగా.
తగ్గుతుంది. మంచిగా లైట్ వెయిట్‌లో చేస్తుండ్రు.
మీరు ఒకప్పుడు చూసినప్పుడు బంగారం రేట్ ఎంత ఉండేమ్మా? తక్కువలో తక్కువ ఎంత ఉండేది? ఇప్పుడు ఎంత వేరియేషన్ వచ్చింది?
నా టైం అప్పుడు అబ్బో! నేను 5,000లో చాలా కొన్నాండి. కానీ అప్పుడు ఎక్కువ కొన్నాము. ఇంకా కొంటానే ఉన్నామండి 8,000కి, 15,000కి, 20,000, 20,000లో కూడా చాలానే కొనుక్కున్నాము. 30,000లో కొంచెం ఆగిపోయింది. సడెన్‌గా 50,000కి వచ్చి 50 నుంచి గబా గబా పెరుగుతుందనుకోండి.
ఇప్పుడు ఆల్మోస్ట్ 63,000,
ఆల్మోస్ట్ ఇప్పుడు చాలా పెరిగింది కదా! ఇప్పుడు 24 క్యారెట్ తీసుకోవాలంటే మనకు 76,000 వచ్చేస్తుంది కదా!
76.
కొంచెం ఈ రెడీ టు తీసుకుంటే కొంచెం తక్కువ పడుతుంది. సో, కొనక తప్పదండి. పిరమైనా, తక్కువైనా ఇప్పుడు మనమంటే కొంచెం ఎక్కువ కొనుక్కుంటాము. బీద వాళ్ళంటే కొంచెం ఇట్లా లైట్ వెయిట్‌లో తొందరగా కొనుక్కోగలుగుతారనుకోండి. వాళ్ళకొక బెనిఫిట్ బావుంది. కొంచెం వీళ్ళు షాపు వాళ్ళు కూడా ఆలోచించి మామూలు వాళ్ళు కూడా కొనుక్కునేటట్టు తయారు చేస్తున్నారు. అదొకటి చాలా హ్యాపీ.
ఎట్లా Gold కొంటారా ఎప్పుడైనా? మీ మమ్మీ నేనా?
మా అమ్మమ్మనే కొంటారు.
చూడొచ్చు, ప్రజెంట్ అయితే కస్టమర్స్ అయితే రోడ్ రేట్స్ ఎంత ఉన్నా కూడా తక్కువలో లైట్ వెయిట్ జ్యువెలరీ అయితే చూస్తున్నామని చెప్తున్నారు. మేడం నమస్తే. అండ్ Gold Rates చూస్తున్నాం, ఇంత high all time high record సృష్టిస్తున్నాయి, ఎట్లా అనిపిస్తుంది?
హై అయిపోయినాయండి. చాలా ఎక్కువైపోయింది Gold Rate. వడ్డానం తీసుకోవడానికి వచ్చాము యాక్చువల్లీ మేము. అంటే పాత Gold ఏసేసి కొంచెం ఇంకా ఏమన్నా అయితే కొంచెం ఎక్స్‌ట్రా పే చేసి తీసుకుందామని వచ్చాము.
అండ్ అసలు ఒకప్పుడు మీరు Gold కొన్నప్పుడు ఎంత ఉండే మేడం రేట్స్, ఇప్పుడు ఎట్లా ఉన్నాయి?
అప్పుడు తక్కువనే ఉండే. అప్పుడు 6000 అలా ఉండే. ఇప్పుడు చాలా పెరిగిపోయింది రేట్.
వేలల్లో వచ్చేసింది.
అవును.
పెరిగితే ఎట్లా ఉంటుంది మేడం ఇన్వెస్ట్మెంట్ లాగా?
పెరిగితే చాలా కష్టం గదా! పెట్టడానికి. ఇన్వెస్ట్ చేసుకోవడమైనా గూడా తగ్గితేనే బావుంటది.
అంటే మీరు గోల్డ్ని ఇన్వెస్ట్మెంట్ లాగా చూస్తారా, ఒక శుభకార్యాలకు ఉపయోగపడుతుందని కొంటుంటారా?
ఆర్నమెంట్స్ శుభకార్యాలకి ఆర్నమెంట్స్ వేసుకుంటే బావుంటదని కొంటున్నాం. యాస్ వెల్ యాస్ అది ఇన్వెస్ట్‌మెంట్ కూడా అయిపోతది ఇండైరెక్ట్‌లీ.
మరి ఏమైనా ఆఫర్స్ ఇస్తున్నారా కస్టమర్?
ఆఫర్స్ ఇంకా బిల్లింగ్ అవ్వలేదు యాక్చువల్లీ. బిల్లింగ్ అయితే తెలుస్తది ఇంకేమేమి ఇస్తున్నారు అని.
అంటే పండుగలప్పుడు Gold Rates పెరుగుతున్నాయని అప్పుడప్పుడు చెక్ చేస్తూ ఉంటారా కొందామని?
ఆ! చెక్ చేస్తూ ఉంటా. ఎలా ఉన్నాయి, తగ్గినప్పుడు కొంచెం కొంటుంటా.
ఆఫర్స్ ఉన్నప్పుడు ఇంట్రెస్ట్ అనిపిస్తుంది, వెళ్ళాలి, ఏమైనా తీసుకోవాలి. కొంచెం తీసుకున్నా కూడా బాగుంటుంది కదా, అప్పుడు ఆఫర్స్ ఉన్నాయి అనిపిస్తుంది కదా మనకి.
మేడం నమస్తే. అండ్ ఇప్పుడు Gold Rates చూస్తే చాలా హై అవుతున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది? ఏం కొనడానికి వచ్చారు?
గోల్డే. తన మ్యారేజ్ యాక్చువల్లీ. నా ఫ్రెండ్ తనకి Gold తీసుకుందామని వచ్చాము. లాస్ట్ ఇయరే అయింది నా marriage, like 1.5 year back. అప్పుడు తక్కువ ఉండేది కొంచెం కంపారిటివ్లీ ఇప్పటికన్నా. అప్పుడు లైక్ తులంకి 52, 53 ఆ రేంజ్లో ఉండేది.
తులం
ఇప్పుడు ఆల్మోస్ట్ 70 క్రాస్ అయింది. సో కొంచెం ఇబ్బంది అవుతుంది, Gold తీసుకోవాలంటే భయం వేస్తుంది.
ఒకప్పటితో పోలిస్తే ఇప్పుడు Silver కూడా అంతే హై ఉంది కదా మేడం డిమాండ్. దాంతోపాటు Silver Rates కూడా ఆల్మోస్ట్ కిలో 1,00,000 రూపాయలకు దగ్గరలో ఉంది, 97,000కు పైగా ఉంది. ఎలా అనిపిస్తుంది?
Gold కన్నా Silver, లైక్ Silver యూజ్ చేయడం బెటర్ ఏమో. ఇంకా లైక్ Silver యూజ్ చేస్తే ఇప్పుడు Silver కూడా ట్రెండ్లోనే ఉంది, Gold లానే Silver కూడా ట్రెండ్లో ఉంది. సో అది తీసుకోవడం బెటర్ ఏమో అని ఫీల్లో ఉన్నాం యాక్చువల్లీ.
ఆర్నమెంట్స్
బట్ ఎంతైనా
యాక్చువల్లీ సిల్వర్‌లో Gold కోటెడ్‌వి ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి. అండ్ ఎక్కువ మోడల్స్ కూడా ఉంటున్నాయి. And with no difference. So, maximum అందరూ Silver ఇంకా Gold కోటెడ్‌వే ప్రిఫర్ చేస్తున్నారు. సో, మ్యాండేటరీ ఒకటి Gold తీసుకొని ఇంకా రిమైనింగ్‌వన్నీ.
ప్రిఫర్ చేస్తున్నారు, తీసుకోవడం బెటర్.
హ్మ్.
అండ్ డిజైన్స్ వైజ్గా కూడా ఇయర్లీ ఇయర్ కొత్త కొత్త వస్తున్నాయి కదా, ఎట్లా ఉంది మేడం?
ఆ! మాక్సిమం మేము ఇప్పుడు చూసిన వరకైతే ఇంకా గోల్డ్‌లో కంటే Silver అండ్ Gold కోటెడ్ ఇంకెక్కువ ఎక్కువున్నాయి.
ఎక్కువ కానీ సేమ్ డిఫరెన్స్
లైక్ మా యాక్చువల్‌గా డిఫరెన్స్ అయితే ఏం పెద్దగా లేదు.
లేదు.
కాస్ట్ వైస్ చూసుకుంటే ఇంకా అదే అఫోర్డబుల్ కాబట్టి so, maximum people are going with silver and gold coated jewellery.
Gold ఒక 5 లక్షలు పెట్టాలనుకుంటే ఎన్ని ఆర్నమెంట్స్ వస్తాయి అనుకుంటున్నారు మీరు? అంటే చైన్ కానీ ఇయర్ రింగ్
ఒక నెక్లెస్ అయితే 5 తులాస్‌లో ఓన్లీ నెక్లెస్ మాత్రమే వస్తుంది. ఇంకా ఇయర్ రింగ్స్ అయినా కూడా అట్‌లీస్ట్ 30 గ్రామ్స్‌కి తక్కువలో ఏమి ఉండట్లేవు.
తక్కువలో ఉండట్లేదు.
అమ్మాయిలకి ఎంత Gold ఉంటే అంత బెటర్ అని ఫీల్ అవుతాం కదా.
యా,
సో తగ్గితేనే మ్యాక్సిమం బెటర్.
ఇప్పుడు పెరుగుతున్న Gold Rates తోటి లైట్ వెయిట్ జ్యువెలరీ చాలా వస్తుంది కదా, ఎలా ఉన్నాయండి కలెక్షన్స్?
అవును, బాగున్నాయి. చాలా చూసాము లైట్ వెయిట్లో కూడా చాలా బాగున్నాయి. యాక్చువల్గా అదే డిజైన్ సెలెక్ట్ చేసాం మేము కూడా లైట్ వెయిట్కే. సో చూస్ చేస్తున్నాం.
ఎస్, ఇటు బులియన్ మార్కెట్లో Gold ఆల్ టైమ్ హైకి చేరుకుంటే ఇటు Silver కూడా పోటీ పడి పెరుగుతుంది. ప్రజెంట్ కిలో వెండి ధరలు చూసుకుంటే 97,000కు పైగా చేరుకుంది. మరి దీనికి సంబంధించి సేల్స్ ఎట్లా ఉన్నాయో అడిగి తెలుసుకుందాం, వ్యాపారులతో మాట్లాడదాం. సార్, ఎట్లా ఉన్నాయి అసలు సిల్వర్లో ఏమేమి ఐటమ్స్ కొంటుంటారు, రేట్స్ ఎట్లా ఉన్నాయి ప్రజెంట్?
మ్యారేజ్ సీజన్‌లో మొత్తం డిన్నర్ సెట్, పూజ సెట్స్ కొంటారండి మన దగ్గర. మన దగ్గర ప్యూరిటీ వచ్చేసి 92.5 ఉంటది. మనకు క్వాలిటీ బాగుంటది మేడం.
Silver ఐటమ్స్లో ఏవి ఎక్కువగా సేల్ అవుతుంటాయండి మీకు?
ఎక్కువ ప్లేట్స్, గ్లాసెస్, చెంబు, పూజ సెట్లు, తాంబూలాలు, దీపాలు అన్నీ సేల్ అయితాయండి.
మస్ట్గా తీసుకున్న ఐటమ్స్లో ఎక్కువగా పూజ సామాగ్రి అన్నారు కదా, వీటి రేటు ఒకప్పుడు సెట్ ఎంతకు వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుంది?
ఒకప్పుడు మనకు 65,000 వచ్చేదండి. ఇప్పుడు మనకు 1,20,000 చిల్లర వస్తుందండి. మొత్తం మేకింగ్ అన్నీ కలిపేలకి మనకు కొంచెం అమౌంట్ పెరుగుతుందండి. అందువల్ల కొంచెం కస్టమర్ ఆలోచిస్తున్నారు. అయినా మన దగ్గర క్వాలిటీ ఉంటది కాబట్టి తీసుకునేకి రెడీగా ఉన్నారు మేడం అలా.
అండ్ ఒక 1-2 మంత్స్ బ్యాక్ ఎంత ఉండండి, ఈ 1 మంత్లో ఎంత పెరిగింది రేటు?
1-2 మంత్స్ అంటే 80,000 దాకా ఉండే మేడం. ఇప్పుడు 97,000 దాకా అయింది ప్రెజెంట్.
రాను రోజులు ఇంకా పెరిగే అవకాశం ఉంది.
మార్కెట్ ఇంకా పెంచే కొంచెం ఛాన్సెస్ ఉంది మేడం.
ముఖ్యంగా దేశీయంగా ఇంత రేట్లు పెరగడానికి ప్రధాన కారణము ఇటు అంతర్జాతీయ మార్కెట్లో బంగారానికి డిమాండ్ పెరగడంతో ఇటు దేశీయంగా కూడా దీనికి రేట్లు పెరుగుతున్నాయని చెప్తున్నారు. రానున్న రోజుల్లో ఇటు Gold Rates ఆల్మోస్ట్ 1,00,000 రూపాయలకి తులం బంగారం చేరే అవకాశం ఉందని కూడా అంటున్నారు. మరోపక్క ఇటు సిల్వర్కి సంబంధించి ఇప్పుడు Silver ఆర్టికల్స్ కావచ్చు, అట్లాగే జ్యువెలరీలో కూడా Silver ఆభరణాలు వస్తున్నాయి కాబట్టి దానికి కూడా డిమాండ్ పెరుగుతోంది. ఈ నేపథ్యంలోనే ఇటు Silver Rates కూడా పెరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే రానున్న రోజుల్లో అయితే మొత్తంగా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు ఇటు దేశవ్యాప్తంగా కూడా సేల్స్ అయితే తగ్గాయి. అయితే ఎవరైతే అర్జెంట్ కొనాలి తప్పదు అన్న వాళ్ళు మాత్రం ఈ Gold Rates చూసి కూడా కొంత ఆలోచించి వాళ్ళకు నచ్చిన బడ్జెట్లో అయితే కొనుక్కుంటున్నారు. రానున్న రోజుల్లో అయితే పెరుగుతున్న బంగారం నేపథ్యంలో మహిళలు కొంత ఆలోచించే ఈ సేల్స్ ఉన్నాయని కూడా వ్యాపారులు చెప్తున్నారు. ప్రజెంట్ ఇది హైదరాబాద్లో Gold Rates అట్లాగే సేల్స్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్. కెమెరా పర్సన్ రమేష్తో హరిత, V6 News, Hyderabad.